పదమూడో తారీఖున జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్పష్టమైన, న్యాయమైన, ధర్మమైన మరి ఫలితాన్ని ఇచ్చినటువంటి విషయం ప్రజలందరూ కూడా తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో ఎవరు కావాల ముఖ్యమంత్రి అని ప్రజలు నిర్ణయించుకొని పరిపాలన చేతగానటువంటి ముఖ్యమంత్రిని ఖచ్చితంగా ఇంటికి పంపించాలని మంచి ఉద్దేశంతో ప్రజలు మంచి వాళ్ళని ఎన్నుకున్నారు. అటు ఎంపీలు కానీ ఇటు ఎమ్మెల్యేలు కానీ స్వీప్ చేయటం అంటే అతనికి గుణపాఠం చెప్పారు. నన్ను టికెట్ అడిగినప్పుడు గ్రాఫ్ బాగలేదన్నటువంటి చెప్పినటువంటి పెద్ద మనిషి, ఆయన గ్రాఫ్ పరిస్థితి ఇది ఇప్పుడు ప్రస్తుతం. ఈ గ్రాఫ్ని ఎవరు, నీది గ్రాఫ్ పెరగలేదన్నా అన్నాడు. ఇప్పుడు ఎవరికి పెరిగిందో ఎవరికి తరిగిందో ఇంకా ప్రజలే చెప్పారు. ఓ నీ పని ఇట్టుందయ్యా, నీకు సరైన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ప్రజలు చెప్పించినటువంటి తీర్పు, జడ్జిమెంటు, కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళు పరువు ప్రతిష్టలు కూడా నిలుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా జడ్జిమెంట్ తీసుకొని జడ్జిమెంట్ ఇచ్చినారు అనేది అందరూ కూడా తెలుసుకున్నారు భారతదేశం మొత్తం మీద.
సార్, ప్రతిపక్ష హోదా కూడా రాని స్టేజ్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది.
ఓకే,
ఈ దీనికి కారణం ఏంటంటారు?
దీనికి కారణం అదే, ఇతను పనికిరాడు, ప్రతిపక్షానికి పనికిరారు, ముఖ్యమంత్రిగా పనికిరారని కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.